గుడిపాటి కనకదుర్గ గారి రచన మనస్సు. మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి. పెళ్లిపీటల మీద కూర్చున్న నాకు ఇది నిజమా అనిపిస్తుంది. నాకేనా పెళ్లి జరిగేది అనిపిస్తుంది. కానీ అది అక్షరాలా నిజమని నా పక్కన కూర్చున్న వ్యక్తిని చూస్తేనే అర్థమవుతుంది. కళ్యాణ వేదిక మీద ఎవరూ లేరు. హాల్లో దూరంగా ఒకరిద్దరు కనిపిస్తున్నారు. నిజానికి అది హాలు కూడా కాదు. మా ఇంటికి దగ్గరలో ఉన్న గుడి. నా మనస్సు అక్కడ జరుగుతున్న తంతు మీద లేనే లేదు. నా కొడుకు చిన్ను మీద ఉంది. వాడేం చేస్తున్నాడో, ఏమైనా పెట్టారో లేదో, కనీసం పాలైనా ఇచ్చారో లేదో, లేవగానే నా కోసం వెతుక్కుంటాడో ఏమో. ఎవరి హడావిడిలో వారున్నారు. అడుగుదామంటే ఎవరి దరిదాపుల్లో కనిపించడం లేదు. పురోహితుడు చెప్పింది యాంత్రికంగా చేస్తున్నాను. ఈ పెళ్లి తంతు నాకు నా పక్కనున్న వ్యక్తికి కూడా మొదటిసారి కాదు. ఆ వ్యక్తి కొడుకు మాత్రం అక్కడే కూర్చొని ఏదో తింటున్నాడు. పిల్లాడు తెల్లగా బాగున్నాడు. వాడికి నేను అమ్మ స్థానంలో వెళ్తున్నాను. వాడి పేరేమిటో, నిండా 3 ఏళ్ళు కూడా ఉండవేమో. అయినా జీన్స్ ప్యాంట్ వేసుకొని తిరుగుతున్నాడు. నా పక్కన కూర్చున్న వ్యక్తి పురోహితుడు చెప్పేది శ్రద్ధగా చేస్తున్నాడు. అతన్ని చూస్తే నాకెందుకో ప్రేమ కలగటం లేదు. ఎందుకని ఏమో. అసలు నాకిప్పుడు రెండో పెళ్ళి అవసరమా? నా జీవితం ఎడిపోతుంది? నా భావాలని ఆలోచనల్ని ఎవరైనా పట్టించుకున్నారా? నేనొక మనిషినని అనుకుంటున్నారా? జీవితంలో ఎప్పుడూ స్వతంత్రం లేదు. అనుకోకుండా నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. నిజమే, చిన్నప్పటి నుంచి కట్టుబాట్లే. డిగ్రీ కాగానే అందరూ చదివింది చాలులే, ఉద్యోగాలు చేయాలా, ఊళ్ళేలాలా అని వెనక్కి లాగిన వాళ్లే. తనకి పక్క ఊరికి వెళ్ళి పీజీ చేయాలని ఉండేది. ఊరు దాటి చదువంటే అమ్మా నాన్న ఇద్దరూ ఇష్టపడలేదు. మేమున్న ఊళ్ళో పీజీ లేకపోవటం ఒకటి, డబ్బు ఇబ్బంది ఒకటి. మొత్తానికి నా చదువు మూలపడింది. నాన్నకి నా పెళ్ళి ఎప్పుడు చేసేద్దామా, ఎప్పుడు బాధ్యత తీర్చుకుందామా అని తహతహ మొదలైంది. ఆ ఆలోచన ఆయన్ని నిలవనివ్వలేదు. నాకు చదువు కోరిక తీరలేదు. నా మాటకి ఎవరైనా విలువిస్తే కదా. చివరికి వివాహానికి తలవంచాల్సి వచ్చింది. పెళ్ళి కొడుకుది ఏదో టెంపరరీ ఉద్యోగం అన్నారు. పెళ్ళిళ్ళ పేరయ్యే కుదిర్చాడు. నాన్న జాతకాలు తిరిగేసి ముహూర్తం పెట్టించారు. పెళ్ళి ఎలా జరిగిందో ఏమో నాకు గుర్తులేదు. ఫోటోలు కూడా పెద్దగా లేవు. నాన్న పొదుపుగా పెళ్లి చేసేశారు. కారణం నాన్నకి సరైన ఉద్యోగం లేదు. జాతకాలు చెప్తే వచ్చే ఆదాయమే మా కుటుంబానికి ఆధారం. నా భర్త నెలలోపు వచ్చి తీసుకువెళ్తానని చెప్పాడు. కానీ నెలలోపే స్కూటర్ యాక్సిడెంట్లో మరణించిన వార్త పిడుగులా వచ్చి పడింది. అమ్మా నాన్న కంటికి మంటికి ఏకధారిగా ఏడ్చారు. నన్ను పట్టుకొని. దురదృష్టం నా మొహాన రాసిపెట్టుందని ఆ బాధలో నన్ను తిట్టిపోశారు.
ఆయన జాతకాలు చెప్పే పాండిత్యం ఏమైందో నా జాతకంలో గ్రహాలు ఎదురు తిరిగాయి. చిత్రంగా నాకు ఏడుపు రాలేదు. అసలు నా భర్తతో నాకెలాంటి అనుబంధం లేనేలేదు. దేన్ని తలుచుకుని ఏడవాలి? ఇద్దరం కలిసి ఏ హనీమూన్కి వెళ్ళలేదు. ఏళ్ల తరబడి సహజీవనం చేయలేదు. ఇద్దరి మధ్య తీపి గుర్తులేం లేవు. మరి ఏడుపెలా వస్తుంది? అయినా ఏడవకపోతే బాగుండదేమోనని మొహం విచారంగా పెట్టుకుని మాత్రం కనపడేదాన్ని. కానీ గర్భవతినని తెలిసినప్పుడు మాత్రం మొదటిసారిగా విపరీతంగా ఏడ్చాను. నా జీవితానికే గమ్యం లేదు. మరో పసిప్రాణాన్ని ఈ లోకంలోకి తీసుకువచ్చి ఎలా పెంచాలి? ఇప్పుడేం చేయాలి? అమ్మా నాన్న జీవచ్చాల మాదిరి అయిపోయారు. చుట్టుపక్కల వారు నన్ను చూస్తేనే అశుభంలా భావించి తప్పుకు తిరిగేవారు. చుట్టూ ఉన్న వారి వల్ల చచ్చిపోతానేమోనన్న భయం కూడా కలిగేది. ఆ వాతావరణం తట్టుకోవటం కష్టమైపోయింది. నాకు పుట్టిన కొడుకును చూసుకున్న తరువాత నా కన్నీళ్ళు ఇంకిపోయాయి. వాడెంత అందంగా ఉన్నాడు. తెల్లటి తెలుపు, పాలబుగ్గలు, మొహాన్ని కప్పేసే జుట్టు, గుప్పెట్లు మూసుకొని నిద్రలోనే నవ్వుకునే నా కొడుకుని చూస్తూ గంటలు గంటలు గడిపేదాన్ని. నేను వద్దు వద్దంటే పెళ్లి చేశారు. ఆ పెళ్లి పెటాకులైంది. ఆ ప్రభావమో ఏమో నాన్న పట్టుదలలు, రూల్సు, సాంప్రదాయాలు అన్నీ మాయమైపోయాయి. అంత చిన్న వయసులో నేనున్న పరిస్థితి చూసి నాన్న కుమిలి కుమిలి ఏడ్చిన రోజులున్నాయి. బిఈడి చెప్పించి ఎవరెవరినో పట్టుకొని నన్ను టీచర్గా వేయించేదాకా ఆయన నిద్రపోలేదు. నా చదువు కోసం ఆయన అప్పులు కూడా చేశారు. అమ్మ అప్పడాలమ్మి, ఊరగాయలమ్మి కొంత డబ్బు సంపాదించింది. ఎప్పుడైనా నేను దిగులుగా ఉంటే నాన్న నాకు ధైర్యం నూరిపోసేవారు. నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలమ్మా, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. ఇప్పుడు మాటలనేవారు ఓ రూపాయి కూడా సహాయం చెయ్యరు. నువ్వు టీచర్వి అయితే రిటైర్ అయిన తర్వాత కూడా నీకు పెన్షన్ వస్తుంది అని చెప్తూ ఉండేవారు. నిజంగా నాకు ఉద్యోగం రాగానే ఆయనకి మరణం కూడా వచ్చేసింది. నా అత్తగారు నా భర్త పోయినప్పుడు వచ్చి చుట్టపు చూపుగా నా జాతకం మంచిది కాదని నాలుగు తిట్టి వెళ్ళిపోయింది. దాంతో నాన్న కొడుకు పుట్టినప్పుడు కూడా వాళ్ళకి తెలియనివ్వలేదు. అమ్మ చాదస్తంగా వాళ్ళకి తెలియజేయటం మన ధర్మం కదా అంటూ ఏదో చెప్పబోతే నాన్న బాగా కేకలేశారు. పోయినవాడు ఎలాగో పోయాడు. మన అమ్మాయితో వాళ్ళ అబ్బాయి నెలన్నా కలిసి ఉన్నాడా? ఇంకా ఈ వయసు నుంచి వాడి జ్ఞాపకాలతో చచ్చే వరకు బతకాలా? మనవడిని చూసి మురిసిపోయి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు. ఆఖరికి మన అమ్మాయిని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో పని మనిషిని చేస్తారు. అర్థమైందా అన్నారు. వాళ్ళు రాకూడదని ఆయన కోరిక. అలాగే జరిగింది కూడా. వాళ్ళు రానేలేదు. నాన్న నా భవిష్యత్తు గురించి దిగులుతోనే మరణించారు. అమ్మ, నేను, నా కొడుకు మిగిలిపోయాం. నా కొడుక్కి పేరు కూడా లేదు. చిన్ని అని పిలవటం అలవాటైపోయింది. వాడిని వదిలేసి స్కూలుకి వెళ్ళేదాన్ని. నేను వచ్చే వరకు వాడిని అమ్మ చూసుకునేది. కానీ అమ్మ ఎందుకో మరీ దిగులుగా ఉంటుంది.
డబ్బు ఇబ్బందులు కూడా అంతగా లేవు. అయితే అమ్మకు మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చిందని ఎలాగో వచ్చి ఎలాగో కోలుకుంది. నేను కూడా పోతే నీ బతుకెట్లాగో అని చీటికి మాటికి బాధపడేది. ఆవిడ మనసులో ఏముందో తెలియదు కానీ చుట్టుపక్కల వారితో పరిచయాలు పెంచుకుంది. వాళ్ళలో శ్రీలక్ష్మి అనే ఆవిడ తరచూ మా ఇంటికి వస్తూ ఉండేది. మంచి చెడ్డ మాట్లాడి సలహాలిస్తూ గంటల తరబడి కూర్చునేది. నాకు మళ్ళీ పెళ్లి చేయాలని అమ్మ సంకల్పమేమో తెలియదు కానీ శ్రీలక్ష్మి నాకు సంబంధం తెచ్చింది. నేను తెల్లబోయాను. ఏదో అనేటంతలోనే, నేనున్నన్నాళ్ళు నీకు తెలియదు శాంతి, నీకు తోడు కావాలి, రేపు నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి కదా, నీకు మళ్ళీ పెళ్లి తప్పకుండా చేస్తాను అంది దృఢంగా. నాకు నవ్వొచ్చింది. 3 ఏళ్ల పిల్లాడి తల్లిని పెళ్లి చేసుకునేంత విశాల హృదయం ఉన్న మగవాళ్ళెవరమ్మా అన్నాను అమ్మ మాటలు కొట్టిపరేస్తూ. లేదు లేదు, శ్రీలక్ష్మి ఆంటీ అన్నీ చెప్పింది. తనకి తెలిసిన అబ్బాయి ఉన్నట్ట, తల్లి తండ్రి ఈ మధ్యే పోయారట, భార్య బిడ్డని కని ఏదో జబ్బు చేసి పోయిందట, బ్యాంకులో ఉద్యోగం, చాలా మంచివాడని చెప్పింది, నెమ్మదస్తుడట, కొడుకుని చూసేవాళ్ళు లేక మళ్ళీ పెళ్లికి సిద్ధపడ్డాడట. అమ్మ, అతనికి కొడుకున్నాడు, వచ్చిన అమ్మాయి చూస్తుంది, బానే ఉంది, నాలాగా కొడుకున్న అమ్మాయిని చేసుకుని అతను ఆ పిల్లాడిని బాగా చూడాలిగా. అమ్మ నా మాటల్ని పట్టించుకోలేదు. నన్ను ఫార్మాలిటీగా చూపించింది. అసలు పెళ్లి చూపులను కూడా నాకు తెలియదు. అమ్మ చెప్పలేదు. ఇల్లంతా శుభ్రంగా ఉంది. ఒకరోజు స్కూల్ నుంచి వచ్చేసరికి శ్రీలక్ష్మి ఆంటీ కూర్చొని ఉంది. మరో కొత్త వ్యక్తి కనపడ్డాడు. ఎవరో కొత్త వ్యక్తి అనుకున్నాను కానీ పెళ్లి కొడుకన్న ఆలోచన రాలేదు. నేనంత పరిశీలనగా చూడనే లేదు. అసలు నా అవతారమే భయంకరంగా ఉంది. స్కూల్లో వాగి వాగి బాగా అలసిపోయి ఉన్నాను. రేగిపోయిన జుట్టు, పసుపు ఎరుపు కలిసిన కాటన్ చీర, జిడ్డుగారుతున్న మొహం. అమ్మ ఏదో చెప్తే నమస్కారం అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను. అతను నన్ను ఏ ప్రశ్నలు అడగలేదు, వెళ్ళిపోయాడు. అతనే పెళ్ళి కొడుకని అమ్మ తర్వాత చెప్పింది. తెల్లమొహం వేశాను. తర్వాత స్కూల్ ఇన్స్పెక్షను, ఆ హడావుల్లో అన్ని విషయాలు మర్చిపోయాను. ఈలోపు అమ్మ నా పెళ్ళికి ముహూర్తం పెట్టించేసింది. అబ్బాయి ఇష్టపడ్డాడు చాలు, ఈ రోజుల్లో ఓ బిడ్డ తల్లిని చేసుకోవటానికి ఎవరిష్టపడతారు చెప్పు అంటూ నాకు నచ్చ చెప్పటం మొదలుపెట్టింది. మొదటిసారిగా అమ్మతో ఘర్షణ పడ్డాను. నాకు ఎన్నో అనుమానాలు. నన్ను చేసుకుంటాడు నిజమే, నా బిడ్డను కూడా చూడాలిగా ప్రేమగా. అది తేల్చుకోకుండా నేను పెళ్లి చేసుకుంటే సుఖపడగలనా? అదే ప్రశ్న అమ్మని అడిగాను. అమ్మ, నేను చిన్నిని కూడా చూడాలి కదా, వాడిని బాధపడితే నేను సహించగలనా? అమ్మ తేలిగ్గా నవ్వేసింది. వాడి గురించి దిగులు నీకెందుకే, అతను చూసినా చూడకపోయినా నేను లేనా? వాడిని నా కళ్ళలో పెట్టుకొని చూసుకోను. వాడిని చూసుకున్నప్పుడు నన్ను కూడా అలాగే చూసుకో. ఈ పెళ్ళెందుకిక? అమ్మ మొహం ఉదాసీనంగా అయిపోయింది. ఆడపిల్ల ఒంటరిగా బతకలేదమ్మా, నేను చెప్పినట్లు విను అంది. పోనీ నేను అతనితో చిన్ని విషయం మాట్లాడనా?
నీ పిచ్చిగాని ఇప్పుడేం చెప్తాడే? చక్కగా చూస్తానంటాడు. అదేమైనా పేపర్ మీద సంతకమా తర్వాత చూడకపోతే? నీ పెళ్ళైపోనీ, చిన్నీకేం భయం లేదు. నా దగ్గర ఉంచుకుంటాను. అప్పుడప్పుడు తీసుకొచ్చి చూపించి వెళ్తూ ఉంటాను. మెల్లిగా అలవాటు చేద్దాం. ముందే ముందే నువ్వు పిల్లాడితో వెళ్తే అతనికి కూడా ఇష్టం కావాలి కదా. మనం అంత భయపడుతున్నాం. అతని కొడుకుని నేనే పెంచాలి కదమ్మా. అమ్మ 2 నిమిషాలు మాట్లాడలేదు. తర్వాత మెల్లగా, ఇదేనమ్మా మన సంప్రదాయంలో ఉన్న లోపం. మగవాడికున్న స్వేచ్ఛ ఆడదానికి లేదు. పిల్లాడి కోసం పెళ్లి చేసుకుంటున్నట్టు అతను ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. నీ బిడ్డకి ఓ తండ్రి కావాలి. కానీ గట్టిగా చెప్పలేని పరిస్థితి. ఏదైతేనేంలే, నేనున్నన్నాళ్ళు వాడిని చూస్తాను. తర్వాత చదువులకి అవేవో రెసిడెన్షియల్స్ ఉన్నాయిగా, అందులో పడెయ్యి. నాకు ఏడుపొచ్చింది. నువ్వు నీ కూతురి గురించి ఆలోచిస్తున్నావు. మరి నా కొడుకు గురించి ఆలోచించకుండా నా దారి నేను ఎలా చూసుకోనమ్మా? ముందు ఈ పెళ్లి కానీ తర్వాత ఆలోచిద్దాం అంటూ అమ్మ నా నోరు నొక్కేసింది. అప్పటి నుంచి నాకు మనశ్శాంతి కరువైంది. రోజూ అమ్మతో ఘర్షణ పడేదాన్ని. భూమి గుండ్రంగా ఉన్నట్లు నా పెళ్లి దగ్గరకు వచ్చి సంభాషణ ఆగిపోయేది. కోపం వచ్చి అన్నం కూడా మానేసేదాన్ని. అమ్మ అదేమీ పట్టించుకోకుండా పెళ్లి ఏర్పాట్లలో పడిపోయింది. పెళ్లి ముహూర్తం సమీపిస్తుంది. ఎంత సింపుల్గా అనుకున్నా మేళాలు తప్పలేదు. నా మనసంతా చిన్ని చుట్టూ తిరుగుతుంది. వాడిని పెళ్లికి తీసుకురావటానికి ఇష్టపడలేదు అమ్మ. వద్దంటున్నా వినకుండా తెలిసిన వాళ్ళ ఇంట్లో అట్టిపెట్టింది. వాళ్ళు వాడిని పట్టించుకుంటున్నారో లేదో. నా మనసంతా ఒకటే పీకేస్తుంది. పెళ్ళి ఎలా జరిగిందో నాకే తెలియదు. పక్కన కూర్చున్న మనిషిని చూద్దామన్న కుతూహలం కూడా నాకు లేదు. నా కొడుకు గురించే ఆలోచిస్తున్నాను. మెడలో మంగళసూత్రం పడింది. మొహాన బొట్టుతో నా మొహం నాకే కొత్తగా కనపడుతుంది. మాటిమాటికి అద్దం చూసుకుందామనిపిస్తుంది. పెళ్లి కార్యక్రమాలు కాగానే నా భర్త సెలవులేదని, బ్యాంకులో ఇన్స్పెక్షన్ ఉందని వెళ్ళిపోయాడు. త్వరలో వచ్చి తీసుకువెళ్ళిపోతానని అమ్మతో చెప్పాడు. ఆ రోజు సాయంత్రం చిన్నీని కాళ్ళ మీద ఉయ్యాల ఊపుతున్నాను. వాడు చిన్న బనీను వేసుకున్నాడు. వాడు నాకు ప్రతి నిమిషము ముద్దుగానే ఉంటాడు. అమ్మా నువ్వు బాగున్నావు అన్నాడు ఉన్నట్లుండి వాడు. నేను వాడిని గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. అమ్మా నువ్వెక్కడికైనా వెళ్తావా? నేను అమ్మమ్మ దగ్గర ఉండాలా? వాడు పెద్ద ఆరిందలా అడిగాడు. నాకు ఆశ్చర్యమేసింది. అమ్మ వీడిని అప్పుడప్పుడే మానసికంగా ప్రిపేర్ చేస్తుందన్నమాట. నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను? నువ్వు కూడా వస్తావు అన్నాను దృఢంగా. అమ్మ అక్కడే ఏదో సర్దుతుంది. నువ్వలా నేర్పకు. నా దగ్గర ఉంచుకునేందుకు వాడిని సిద్ధం చేస్తున్నాను. కొన్నాళ్ళవని నేను తీసుకొస్తానని చెప్పాగా అంది విసుగ్గా. అబ్బాయి నిన్ను ఎల్లుండి తీసుకువెళ్తాడట అంది మళ్ళీ. ఎల్లుండేనా? అవును. ఆడదిక్కులేని ఇల్లు ఎన్నాళ్ళుంటాడు? నువ్వు స్కూలుకి వెళ్ళడానికి అక్కడి నుంచి కూడా వీలేనట. సిటీ బస్సు సౌకర్యం కూడా ఉందట. నేనేమీ వినలేదు. చిన్నీతో క్యారమ్స్ ఆడుతూ కూర్చున్నాను. వాడికి ఇంకా చేతకాదు. స్ట్రైకర్తో కాయన్ని కన్నం దాకా తోసుకొస్తాడు. చిన్నీని వదిలి వెళ్ళాలంటే క్షోభగా ఉంది నా మనసు.
పోనీ అతనితో ముందే చెప్పేస్తే చిన్నితో సహా వస్తానని. ఏదో జంకు నన్ను వెనక్కి లాగుతుంది. ఒక వివాహం దెబ్బతిన్న కారణంగా వచ్చిన భయమా ఇది? ఏమో! ఈ భయపడే జబ్బు నాకేనా, ప్రతి భార్యకి ఉంటుందా? భర్తకి ప్రతి విషయంలోనూ ఎస్ బాస్ అనకూడదని తోటి టీచర్లతో వాదించే నేను ఇవాళ నా కొడుకు నాతోనే ఉంటాడని అడగటానికి సంకోచిస్తున్నాను. అతని మనసులో మాటేమిటో తెలియదు. అతను నా కొడుకును చూసే ఉంటాడు. కానీ ఏ అభిప్రాయమూ చెప్పలేదు. దగ్గరికి పిలవలేదు. ప్రేమగా ఆప్యాయంగా పేరన్నా అడగలేదు. రేపు వాడి భవిష్యత్ ఏమిటి? ఎలా ఉండబోతుంది? ఇది నా మనసును వేధిస్తున్న ప్రశ్న. నువ్వు ప్రతి ఆదివారం వచ్చి చిన్నితో గడపొచ్చు. ఎక్కడో దూరాన ఉన్నాడని బాధపడక్కర్లేదు. అమ్మ తన గురించి తాపత్రయపడుతుంటే నేను నా కొడుకు గురించి తాపత్రయపడుతున్నాను. వాడికి అమ్మ ప్రేమను ఇప్పటి నుంచే దూరం చేయాలా? అనుకున్న ఎల్లుండి గిర్రున తిరిగొచ్చింది. అమ్మ 2 సూట్ కేసులు, ఒక బుట్టా రెడీ చేసింది. నాన్న హైరానా పడి పచ్చళ్ళు, ఏవో తినుబండారాలు, చలివిడి అన్నీ చేసింది. నా భర్త అన్న టైంకి వచ్చేశాడు. అతనితో పాటు ఇంకెవరూ రాలేదు. తల్లి తండ్రి లేరు. బంధువుల్లో ఉన్న ఆడపిల్లల్ని చేసుకోనన్నాడని అందరూ దూరమయ్యారు. ఇంట్లో ఓ పనిపిల్ల సహాయంతో కొడుకును చూసుకుంటున్నాడు. అతను రాగానే కొడుకుతో అదుగో అమ్మ అని చూపించాడు. నాలో ఉన్న సహజ సంకోచం వాడిని ఎత్తుకునేటట్లు చేసింది. నేనే అతనేమైనా అనుకుంటాడేమోనని వాడిని ముద్దు పెట్టుకున్నాను. నా భర్తని ఆనందపరచటం ప్రారంభించానా? నాలో ఎందుకీ బలహీనత? నాకున్న మొహమాటం అతనికి లేదు. అదిగో అమ్మ అని ధైర్యంగా కొడుకుకు చూపించాడు. అడుగో మీ నాన్న అని చెప్పే ధైర్యం నాకుందా? ఎందుకిలా నా నోరు మూతపడిపోయింది? నా మనసులో ఏవేవో ఆలోచనలు. అతని కొడుకు చాలా బాగున్నాడు. తెల్లటి తెలుపు, ఒత్తైన జుట్టు, ముద్దుగా ఉన్నాడు. గోళ్ళు కూడా నీట్గా కత్తిరించి ఉన్నాయి. వాడు చిన్ని ఒకటే వయసు కావచ్చు బహుశా. నీ పేరేమిటి అని అడిగాను ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని. సాకేత్ అన్నాడు. సాకేత్ నా భర్త నుంచి వచ్చింది సమాధానం. అతను అప్పుడు కూడా నా కొడుకు పేరడగలేదు. భోజనానికి ముందు వాష్ బేసిన్ దగ్గర సోపుతో చెయ్యి కడుక్కొని మరీ వచ్చాడు సాకేత్. మంచి అలవాటే అనుకున్నాను మనసులో. భోజనం చేయగానే ఇద్దరూ గదిలో పడుకున్నారు. నేను చిన్నీకి అన్నం తినిపించాను. ఎలాగో ఏడుపు ఆపుకొని కళ్ళు తుడుచుకున్నాను. మెల్లగా దొడ్లోకి తీసుకువెళ్ళి, నాన్న అమ్మమ్మను ఏడిపించకుండా వేళకి అన్నం తినేయి, అల్లరి చెయ్యకు, నేను మళ్ళీ వచ్చి నిన్ను తీసుకువెళ్ళిపోతానని వాడికి ఏవేవో చెప్పాను. వాడు ఏవో చగోడీలు తింటున్నాడు. వాడికేం తెలుస్తుంది నా బాధ, అన్నిటికీ తలూపుతున్నాడు.
వాడిని విడిచి ఇప్పటిదాకా ఒక్కరోజు కూడా నేను లేను. వాడుండగలడా? నేనుండగలనా? అమ్మా, మన ఇంటికి వచ్చిన ఆయన పేరేమిటి? పేరా అనుకున్నాను. నాకే గుర్తులేదే. ఆ కమలాకర్రావో ఏదో కమల్ అంటారట చెప్పాను వాడికి. నేను ఫ్రెష్ అయి వచ్చేసరికి చిన్ని, సాకేత్ టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తున్నారు. అమ్మ, వీడికి కూడా టీవీలో అదే ఇష్టంట. చిన్ని సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. వాడు వీడు అంటే కమల్ ఏమనుకుంటాడోనని భయపడ్డా. కానీ అతను మౌనంగా టీవీ చూస్తున్నాడు. బహుశా ఎక్కువ మాట్లాడడనుకుంటా. మర్యాదకైనా చిన్నీని పలకరించవచ్చు కదా. ఏమిటి మనస్తత్వం? నా కొడుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోగలనా? ఆలోచిస్తూనే రెడీ అయిపోయాను. కమల్ ఎప్పుడు రెడీ అయ్యాడో తెలియదు. వరండాలో పచార్లు చేస్తున్నాడు. అతను కారు పిలిపించాడు. సూట్ కేసులు పెట్టాం. అమ్మ చాదస్తంగా డిక్కీ అంతా సామాను నింపింది. నా మొహంలో సంతోషం లేదు. కొత్త కాపురానికి, కొత్త జీవితానికి స్వాగతం పలుకుతున్నానన్న ఆనందమూ లేదు. చిన్ని ఒంటి మీద చొక్కా కూడా లేదు. బనీనుతోనే ఉన్నాడు. చిన్ని, అమ్మ గేటు దగ్గర నిలబడ్డారు. నేను కారు దగ్గరికి అడుగేశాను. సడన్గా అతను వెనక్కి తిరిగి చూసి మొహం చిట్లించాడు. నా వంక కోపంగా చూశాడు. నాకు అర్థం కాలేదు. ఏమిటిది అన్నాడు తీవ్రంగా. అమ్మ భయపడింది. ఏమైంది బాబు అంది కంగారుగా. చిన్నీని రెడీ చేయలేదేం? వాడు రావడం లేదా? అంతే తీవ్రంగా అడిగాడు. అమ్మ నేను మొహాలు చూసుకున్నాం. ఒక్క క్షణం ఏం మాట్లాడాలో తెలియలేదు. మీది కొత్త కాపురం కదా బాబు, వాడిని నా దగ్గర ఉంచుకుందామని. అయితే సాకేత్తును కూడా ఉంచుకుంటారా? కొత్త కాపురం కదా, వాడు మాత్రం దేనికి? అమ్మ తెల్లబోయింది. ఏమీ మాట్లాడలేదు. మీరు ఇలా చెయ్యొచ్చా? చిన్ని తల్లిని విడిచి ఉండగలడా? నువ్వైనా వాడిని వదిలి ఎందుకు వస్తున్నావు శాంతి? ఉండగలవా? లేకపోతే నా కొడుకులో నీ కొడుకును చూసుకుంటూ గడిపేస్తావా సినిమాల్లో మాదిరి? నాకు కళ్ళలో నీళ్లు తిరిగాయి. కానీ ఏమీ మాట్లాడలేకపోయాను. నా కొడుకును చూడాల్సిన బాధ్యత నీకెంతుందో చిన్నిని చూడాల్సిన బాధ్యత కూడా నాకు అంతే ఉంది. మన పెళ్ళి ఎప్పుడైందో అప్పటి నుంచే మనకి ఇద్దరు పిల్లలు. వాళ్ళు అన్నదమ్ములు. మనం లేకపోయినా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడు. గుర్తుపెట్టుకో. వాడిని 5 నిమిషంలో రెడీ చెయ్యి. చిన్ని, అన్నయ్య వేసుకున్న లాంటి జీన్స్ వేసుకొని కారెక్కు త్వరగా అన్నాడు. చిన్నీకి ఏమర్థమైందో తూనీగలా రెడీ అయ్యి వచ్చాడు. నా భర్త వాడిని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టాడు. అమ్మ కళ్ళ నిండా నీళ్లతో నమస్కరించబోతుంటే అతను వారించాడు. మీరు కూడా రండి అన్నాడు. అమ్మ తర్వాత వస్తానంది. అందరం కారులో కూర్చున్నాం. మా మధ్యలో మా పిల్లలిద్దరు. నా చెయ్యి సాకేత్ మీద, నా భర్త చెయ్యి చిన్ని మీద ఉన్నాయి. ఆగిపోతుందనుకున్న నా గుండె తిరిగి ఉత్సాహంగా పనిచేయటం మొదలుపెట్టింది భవిష్యత్తును తలుచుకుంటూ. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.